ఈ సీజన్లో మొదటిసారిగా మామిడి పళ్ళు కొని ఆరగింపు చేశాను. అయితే అంత బాగోలేవండి, చప్పగా ఉన్నాయి. మళ్ళీ మే ఫస్ట్ వీక్ వరకు కొనకూడదు అనుకుంటున్నాను. ఇకపోతే ఇది చూస్తున్నారు కదా, తుంగమత్స చూర్ణం అని ఉంది. కానీ నా చిన్నప్పుడు మా నాయనమ్మ తుంగ ముస్తలు అనేది. తుంగ ముస్తలు ఇవేమో చిన్న చిన్న దుంపల్లా ఉంటాయి, అక్కడ కనిపిస్తున్నాయి చూసారా ప్యాకెట్ మీద, అలా ఉంటాయి. అవి సున్నిపిండిలో, నలుగు పిండిలో వేసుకుంటారనమాట. అది ఎప్పుడో కొన్న ప్యాకెట్ అండి, ఎక్స్పైర్ కూడా అయిపోయింది. నిజానికి ఆ తుంగముస్తలు కూడా ఆ షాప్లో అమ్ముతారనమాట. అక్కడ అమ్ముతూ బాటిల్లో ఉంటే అడిగి ఆయన్ని అది కూడా వీడియో తీశాను, అది ఎక్కడో మిస్ అయింది. ఇకపోతే మొన్న గుమ్మడికాయ కూర చూశారు కదా, ఆ తర్వాత ఏంటంటే ఆ తొక్కలు గింజలు కూడా ఎండబెట్టాను వరుగులు చేస్తానని. అయితే ఏంటంటే వరుగులు నూనెలో వేయించుకొని తింటారు, బాగుంటాయి, చాలా బాగుంటాయి. అయితే నేను అలా కాకుండా ఒక మంచి రెసిపీ చేశాను. అదేంటో తెలుసుకోవాలంటే ఛానల్ పేరు కింద వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. నేను రెసిపీ చెప్పడం మర్చిపోయి ఆ బిట్స్ చూపిస్తూ నా మనసులో ఉన్న బాధ అంతా వెళ్ళబోసుకున్నాను. అదేంటో మీకు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో చూడండి, ఛానల్ పేరు కింద ఉంటుంది. అందరికీ శుభరాత్రి.